Audio Jungle.
Hello నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
జూ.ఎన్టీఆర్ వెంట్రుక కూడా పీకలేరు నాని. చంద్రబాబు కోసం సీనియర్ ఎన్టీఆర్ ను గతంలో గద్దె దించారని, ఇప్పుడు బాలకృష్ణ లోకేష్ కోసం జూనియర్ ఎన్టీఆర్ ను సర్వనాశనం చేస్తున్నారని వైసీపీ ఎమ్మెల్యే కొడాలి నాని ఆరోపించారు. ఇలాంటి బాలకృష్ణలు చంద్రబాబులు వెయ్యి మంది వచ్చినా ఎన్టీఆర్ ఊడిన వెంట్రుక కూడా పీకలేరు. ఆయన ఫ్లెక్సీలు తొలగిస్తే ఏమైనా ఊడిందా? నన్ను ఓడించేవాడు ఇంకా పుట్టలేదు. నాపై పోటీ చేసే అభ్యర్థులు మారుతున్నారు. నేను గెలుస్తేనే ఉన్నా అని స్పష్టం చేశారు.
గుడివాడలో. అప్పుడు కూడా ఏ సొల్లు సొల్లు కబుర్లు. కాకపోతే పోటీ చేసే అభ్యర్థులు మారారు, వచ్చి ప్రగల్భాలు చెప్పే సొల్లుగాళ్ళు మారారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా కొడాలి నానికి డిపాజిట్ లేకుండా చేస్తాను మూడు మీటింగులు పెట్టి ఇటువంటి సొల్లు కబుర్లు, ఈ సొల్లు నా కొడుకులు సొల్లు పోరానని చెప్పారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది, మళ్ళీ అభ్యర్థులు మారారు, మళ్ళీ మాట్లాడేవాళ్ళు మారారు. ఈ గుంట నక్క మాత్రం వీడు ఎట్టాగా ఉన్నాడు. ఇప్పుడు రెండు మీటింగులు అయినాయి, ఇది మూడో మీటింగ్ పెడతాడు ఎన్నికల్లోపు. నా ఊడిపోయిన ఇంటర్ కూడా పీకలేరు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైసీపీ ఖాళీ అయిపోతుందని కూడా చెప్తున్నారు సార్. మొత్తం జాయినింగ్స్ వరుసగా ఉన్నాయి, ఎక్కడ పెట్టుకోవాలో కూడా మాకు తెలియట్లేదు, ఎక్కడ సర్దాలో కూడా.
ఎక్కడో పెట్టుకోమనండి, బాబు కొడుకులు ఇద్దరు పుస్తకాలు పెట్టుకుంటారు కదా ఎర్ర బుక్కులు, అక్కడ పెట్టుకోమనండి. బాబు కొడుకులు ఎర్ర బుక్కునే చించి తోసుకోమని చెప్పి కదా, వీళ్ళని కూడా ఎక్కడో చోట తోసుకోమని చెప్పండి.
అంటే జన సమీకరణ రాకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు అని చెప్తున్నారు.
అసలు చంద్రబాబు గుడివాళ్ళు ఎవడొస్తాడు? కాదు, చంద్రబాబు గుడివాళ్ళు పట్టించుకునేవాడు ఎవడు? వాడు దొంగ ఫోర్ ట్వంటీ గాడు అని తెలియదు మా గుడివాళ్ళు. మాకు ఎన్టీ రామారావుని అంత మహోన్నతుడిని పార్టీ నుంచి తొలగించి ముఖ్యమంత్రి పదవి కొట్టేసి మా ప్రాంతం వాడిని సంకనాకిచ్చేసినటువంటి వెధవీడు అని తెలియదు. వీడికి ఎవడొస్తాడు? చంద్రబాబు నాయుడికి జనం వస్తారా?
అంటే లక్ష మందితో సభ పెడుతున్నామని టీడీపీ నాయకులు చెప్తున్నారు కదా సార్.
మొన్న రెండు లక్షలు అన్నారు, ఇప్పుడు లక్షకు వచ్చారా? కాదు, మొన్న వాళ్ళే పార్టీ మీటింగ్ పెట్టి రెండు లక్షల మంది జనం అన్నారు, ఇప్పుడు లక్షకు వచ్చారా? అక్కడ తీసుకున్న ల్యాండ్ ఎంతో చూసారా మీరు? ఇరవై రెండు ఎకరాలు పొలం తీసుకున్నారు, దాంట్లో తొమ్మిది ఎకరాలు పార్కింగ్ పెట్టారు, ఐదు ఎకరాలు డయాస్ వేశారు, ఐదు వేల కుర్చీలు వేశారు. లక్ష మంది వస్తారా? ఇప్పుడు వెళ్ళి లెక్కేటట్టు కుర్చీలు ఐదు వేలు, ఐదు వేలు ఒకటో కుర్చీ ఉంటే నేను గుడివాడ వదిలేసి వెళ్ళిపోతా. మీరు వెళ్ళా లెక్కేటండి మీడియా వాళ్ళు. ఇరవై రెండు ఎకరాలు ల్యాండ్, ఏడు ఎకరాలు పార్కింగు, తొమ్మిది ఎకరాలు పార్కింగు, ఐదు ఎకరాలు ఏమో డయాస్ అంట, ఆయన సెక్యూరిటీ అంట.